Good morning daddies. అలాగే ప్యాంకిక్ స్వాప్లో లిస్ట్ అయింది. అవి అది ఈరోజు 12 గంటల నుంచి మార్కెట్ స్టార్ట్ అవుతుంది. లిస్టింగ్లో మనం పెట్టాము, ఇవాళ 12 గంటలకి మార్కెట్ స్టార్ట్ అవుతుంది. అలాగే 14 కోట్ల 40 లక్షల 1440 కోట్లు మాత్రమే పెట్టాం మనం. ఆ సున్నాలు అవన్నీ కూడా మీరు ఒక పేపర్ మీద రాసుకొని చేయండి. అది అంతకు మించి ఒక్క కాయిన్ కూడా ఉండదు. అలాగే పాయింట్లో తీసుకున్నారంటే అవి ఎక్కువ వస్తాయి. పాయింట్ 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 అని ఆ పాయింట్లో తీసుకోకండి. 1440 కోట్ల ఇన్ని లక్షల ఇన్ని వేల ఇన్ని వందల ఇన్ని పదులు ఇన్ని రూపాయలని ఉంటుంది. అది మీరు పేపర్ మీద వేసుకొని చూడండి. ఇచ్చిన మాటని తప్పడం అనేది చేయనప్పుడు. Thank you daddies. మీకు డౌట్ రావడం తప్పులేదు, కానీ సరి చేసుకోండి. అలా ఎప్పుడూ ఉండదు. మనమే 860 కోట్లు తగ్గించేసాం, తక్కువ చేసి ఇచ్చాం. Thank you నాన్న. Good morning my dear family members, good morning. ఈరోజు ప్యాంకిక్ స్వాప్ మధ్యాహ్నం 12 గంటలకి స్టార్ట్ అవుతుంది, ఎక్స్చేంజ్ స్టార్ట్ అవుతుంది. అంటే మన దగ్గరగా మనం ఈ బిట్మార్ట్లో ఉన్న కస్టమర్స్తో పాటు మరికొంతమంది కొత్త కస్టమర్స్ యాడ్ అవుతారనమాట. ఇప్పుడు వేల నుంచి కూడా మన మార్కెట్ జరుగుతుంది కాబట్టి దీంట్లో కూడా అందరూ పాల్గొండి. మీరు కొనుక్కున్న కాయిన్స్ ఒక్కొక్క ఎక్స్చేంజ్ పెరుగుతున్న కొద్దీ మీకు ఉపయోగం ఉంటుంది. జాగ్రత్తగా పాల్గొనండి. తర్వాత ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇప్పుడు నేను ఎందుకు ఈ వాయిస్ పెడుతున్నానంటే, coin transfer option ఆపేశాను నేను. ఆపేసిన దాన్ని మళ్ళీ మీరు అందరూ కోరారని చెప్పేసి మళ్ళీ నేను దాన్ని ఇచ్చాను.
అందులో వచ్చిన సమస్యలు ఏంటంటే, ఎవరికో మీరు ఆన్లైన్లోనూ మెసేజ్ పెట్టడం, యూట్యూబ్లో మెసేజ్ పెట్టడం, గ్రూపుల్లో మెసేజ్ పెట్టడం. ఏమని పెడుతున్నారు? నా దగ్గర కాయిన్స్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే ఈ నెంబరు సంప్రదించండి. అలాగే నా దగ్గర నాకు కాయిన్స్ కావాలి, ఎవరి దగ్గర కాయిన్స్ ఉంటే ఈ నెంబరు సంప్రదించండి అని ఇస్తున్నారు. అలా ఇచ్చి వాళ్ళ డబ్బులు ఇవ్వకపోయినా, మీరు కాయిన్స్ పంపిస్తున్నారు, వాళ్ళు డబ్బులు ఇవ్వకపోయినా, మీరు డబ్బులు పంపించి వాళ్ళు కాయిన్స్ ఇవ్వకపోయినా కంపెనీకి ఎటువంటి సంబంధం ఉండదని చెప్పాను. అది చెప్పే ఇచ్చాను. ఇప్పుడు మీకు తెలిసిన వాళ్ళు అయితేనే ఆ ట్రాన్సాక్షన్ చేయండి, లేకపోతే మానేయండి. మళ్ళీ ఈ మొత్తం వ్యవహారం అంతా గ్రూపుల్లో పెట్టడం, ఆ గ్రూపుల్లో వాళ్ళలాగా వీళ్ళగా ఇలాగ అన్యాయం జరిగిపోయింది, నాకు నష్టం వచ్చింది, ఇవన్నీ చెప్పడం, మళ్ళీ వాళ్ళు నాకు సంబంధం లేదని పెట్టడం, ఇవి గ్రూపుల్లో పెట్టొద్దు. గ్రూపుల్లోని ఎవరు వాయిస్ అయితే పెడుతున్నారో వాళ్ళ తాలూకు ఐడిని నిర్మోహమాటంగా ఆపేస్తాను. మీరు వెళ్ళి నీ పోయి అని చెప్పేసి ఏం చేసుకుంటారో అది మీరు చేసుకోండి. కానీ ఇది ఒక పెద్ద సమూహం, పెద్ద క్రౌడ్, దీన్ని పట్టుకొని దీంట్లో మీరు చెత్త అంతా పెట్టొద్దు. మిగతా వాళ్ళు కూడా, గ్రూపులో ఉన్నవాళ్ళు కూడా ఇలాంటివి ఏమైనా వస్తే ఖండించండి. ఎవరైతే పెట్టారో వాళ్ళకు ఫోన్ చేసి మీకు ఏమైనా ఉంటే మీరు తెచ్చుకోండి, ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ గ్రూపులో ఏమీ ఇలాంటి వాయిస్లు ఇవ్వద్దు అని చెప్పేసి పెట్టండి, చెప్పండి వాళ్ళందరికీ. ఎందుకంటే ఆ నమ్మకం లేకపోతే వీళ్ళు అమ్మకూడదు, నమ్మకం లేకపోతే వాళ్ళు కొనకూడదు. ముందు నమ్మకంగా చేసుకోవడం, వెళ్ళిపోవడం, ఓ 2-3 ట్రాన్సాక్షన్లు అయిన తర్వాత ఎక్కువ అడగడం, అడిగేసిన తర్వాత మళ్ళీ దానికి డబ్బులు ఇవ్వకపోవడం, లేదా కాయిన్స్ ఇవ్వకపోవడం, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం అంటే మీకు చేత కాలేదు అని అర్థమవుతుందన్నమాట. ఆ నమ్మకంగా అమ్ముకోవడం చేత కాలేదు, మానేయండి. సిస్టమ్ ప్రకారం ఎలాగుందో అలా చేద్దాం. మీ వల్ల మిగతా సక్రమంగా చేస్తున్న వాళ్ళందరికీ అది నష్టం చేస్తుంది. సక్రమంగా వెళ్తున్న మన ఎక్స్చేంజ్లన్నింటిలోకి చక్కగా దూసిపోతుంది. కొత్త ఎక్స్చేంజ్లు తీసుకొచ్చి పెడుతున్నాను. రాత్రి పగలు దీంతో నేను పడుతూ ఉంటే మీరు నా కాయిన్స్ పోయాయి, నా డబ్బులు పోయాయి, ఏంటిది? తీసుకున్న వాళ్ళకి కనీసం బుర్ర ఉండాలి, కాయిన్స్ నేను అలా తీసుకున్నాను డబ్బులు ఇవ్వాలని. లేకపోతే డబ్బులు తీసుకున్న వాళ్ళకి కూడా అలాగే బుర్ర ఉండాలి, నేను డబ్బులు తీసుకున్న కాయిన్స్ ఇవ్వాలని. చీట్ చేసి చేయకూడదు.
అలా ఎవరు వాయిస్ ఇచ్చారో ఆ వాయిస్ ఇచ్చిన వాళ్ళని నిర్మోహమాటంగా ఆపేస్తాను. ఆ తర్వాత మీ ఇష్టం, మీరు ఎలా తీసుకుంటారు నిర్ణయం మీరు తీసుకోవచ్చు. మీరు మీరు అమ్ముకొని కంపెనీకి సంబంధించి నష్టం వచ్చేలా చేస్తే ఎలాగా? మీకు నష్టం వచ్చింది, మీరు సీరియస్ అయిపోతారు, రైట్. మరి కంపెనీ నష్టం వస్తే నేనేం అవ్వాలి? నేనెంత సీరియస్ అవ్వాలి? నీ కాయిన్స్ నీ డబ్బులో పోతే నువ్వు సీరియస్ అవుతావు. మరి నా కంపెనీకి తేడా వస్తే, మన కుటుంబ సభ్యులందరికీ నష్టం వస్తే మేమెంత సీరియస్ అవ్వాలి? దానికి మళ్ళీ సీఈఓలు, సూపర్ సీఈఓలు వాళ్ళందరైనా మీకు కాపాడేవారా లేదా మిమ్మల్ని అమ్ముకోమని చెప్పారా? సూపర్ సీఈఓలు ఎవరైనా మీకు అమ్ముకోమని చెప్పారా? సీఈఓలు మీకు ఎవరికైనా అమ్ముకోమని చెప్పారా? డబ్బులు ఇవ్వద్దని చెప్పారా? ఏమయ్యా సీఈఓలు సూపర్ సీఈఓలు మీకేం పౌరుషం లేదా? ఖండించి చెప్పలేరు దాన్ని. పౌరుషం లేదంటే కొట్టడం తిట్టడం కాదు, ఖండించి చెప్పాలా. నువ్వు ఎవరికో అమ్ముకున్నావు, నువ్వు వాళ్ళు అడుగు, లేకపోతే ఎవడో మానేసుకో. అందుకని ఇలాంటివి ఏం చేయకూడదు. మరొకసారి గ్రూపులో నిన్నటి వచ్చాయంటే మాత్రం ఎవరు పెట్టారో వాయిస్ వాళ్ళది నిర్మోహమాటంగా బ్లాక్ చేస్తాను. మనం ఎంత ప్రేమిస్తామో అంతే కఠినంగా ఉండాలి, లేకపోతే ఇలాంటివి వస్తాయి. జాగ్రత్త చూసుకోండి. మిగతా గ్రూప్ సభ్యులందరూ అలాంటిది ఏమైనా వస్తే వాళ్ళ గ్రూప్లోంచి డిలీట్ చేసి పారేయండి, ఖండించండి, ఆ గ్రూప్లో తీసుకోకండి వాళ్ళు. Thank you daddies. నేను చెప్పింది అర్థమవుతుంది అనుకుంటాను. అందరూ సమిష్టిగా ఉండే ముందుకెళ్ళాలి. ఈరోజు ఎక్స్చేంజ్ వస్తుంది, మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ నేను ప్రకటిస్తాను. ఎల్ బ్యాంక్ వస్తుంది. ఎల్ బ్యాంక్ అని చాలా పెద్దది, అది దుబాయ్ది అనమాట. దీనంశంలో రన్ అవుతుంది, డాలర్లో రన్ అవుతుంది, సూపర్గా ఉంటుంది, ఇంకా పెద్ద క్రౌడ్ వస్తుంది. Thank you, thank you, thank you.